జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో మారీచుడు రావణాసురుడు ఇద్దరూ రథములో దండకారణ్యములోనికి ప్రవేశించారు. అదిగో రామాశ్రమం దగ్గరికి వెళ్ళారు. రావణుడు తన రథములో నుంచి దిగాడు. దిగి హస్తే గృహీత్వా మారీచం, మారీచుడి చేతిని పట్టుకొని రావణో వాక్యమబ్రవీత్, రావణుడిలా అంటూ ఉన్నాడు, ఓ మిత్రమా, అదిగో రామాశ్రమము, దృశ్యతే కదలీవృతం, అరటి చెట్లతో నిండి ఉండేటటువంటి రామాశ్రమాన్ని చూడు. ఇక మనం వచ్చినటువంటి పనిని సాధించాలి అని రావణాసురుడు అనగానే ఆ మాట విని మారీచుడు మృగోభూత్వా లేడి రూపము దాల్చాడు. ఆశ్రమద్వారీ ఆశ్రమద్వారము దగ్గరికి వెళ్ళాడు. విచచారహ తిరుగుతూ ఉన్నాడు. ఆశ్రమం ముందర తిరుగుతూ ఉన్నాడు. ఆ లేడి ఎంత అందముగా ఉందంటే ఆ లేడి కొమ్ముల కొనలు ఇంద్రనీల మణిమయంలాగా ఉంది. ముఖం మీద కొన్ని తెల్లనివి కొన్ని నల్లనివి శోభారేఖలు ప్రకాశిస్తూ ఉన్నాయి. ఆ లేడి ముఖమంతా కూడా కాంతివంతముగా ఉంది. నిగనిగలాడేటటువంటి చెవులు, అందమైనటువంటి మెడ, మనస్సుని ఆకట్టుకునేటట్టుగా ఉంది ఆ లేడి. సుందరమైనటువంటి లేడిగా మారాడు మారీచుడు. ఆ మారీచుడు తాను లేడి రూపములో తనలో ఉండేటటువంటి కాంతితోనే మొత్తము అక్కడ ఉండే రాముడి ఆశ్రమ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా వెలిగిపోయేటట్టుగా చేస్తూ ఉన్నాడు. అంతటి ప్రకాశముతో ఉన్నాడు మారీచుడు లేడి రూపములో. సీతమ్మను మోసము చేయటం కోసం పచ్చికను తింటూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు ఆ మారీచుడు లేడి రూపములో. సీత చూసేటట్టుగా మెల్లగా తిరుగుతూ ఉన్నాడు ఆ మారీచుడు లేడి రూపములో. ఒకసారి అటు వెడుతూ ఉన్నాడు, ఒకసారి ఇటు వస్తూ ఉన్నాడు, మిగతా లేళ్లతో కలిసి తిరుగుతూ ఉన్నాడు. ఎంతో ఆశ్చర్యకరముగా ఉండేటటువంటిది ఆ లేడి సంచారము. అంత ఆశ్చర్యాన్ని కలిగేటట్టుగా ఎన్నో లేళ్ల మధ్యలో తనని తాను బాగా చూపించుకునేటట్టుగా, సీతను మోసము చేసేటట్టుగా, సీతమ్మ యొక్క దృష్టిని ఆకర్షించేటట్టుగా తిరుగుతూ ఉన్నాడు ఆ మారీచుడు లేడి రూపములో. మిగతా లేళ్లతో ఉన్నాడు. కానీ మారీచుడు రాక్షసుడు కదా, ఆ మిగతా లేళ్ళన్నీ దగ్గరికి వచ్చినప్పుడు వాటిని చంపి తినాలి అని అనిపిస్తూ ఉన్నా నిగ్రహపరుచుకుంటూ ఉన్నాడు తన మనోభావాలన్నింటినీ కూడా మారీచుడు. రాక్షసుడు కనుక వాటిని తినాలి అని అనిపిస్తూ ఉన్నా దానిని బాగా మనస్సులోనే నిగ్రహపరుచుకుంటూ తన నిజస్వరూపము బయటపడకుండా కప్పిపుచ్చుకుంటూ వాటిని తాకుతూ ఉన్నాడు, కానీ వాటిని చంపటం లేదు. ఆ రకంగా మారీచుడు లేడి రూపములో రామాశ్రమము ముందు సీతమ్మను మోసము చేయటం కోసము తిరుగుతూ ఉంటే అదిగో అప్పుడే మన సీతమ్మ తస్మిన్నేవ తతఃకాలే వైదేహీ శుభలోచన, సుందరమైనటువంటి నేత్రములు కలిగిన సుకుమారమైనటువంటి అమ్మ సీతమ్మ పూలు కోసుకోవటము కోసం ఆ చెట్ల దగ్గరికి వచ్చింది. అమ్మ పూలను కోస్తూ కోస్తూ అక్కడ ఉండేటటువంటి అశోక వృక్షాలు, కొన్ని మామిడి వృక్షాలు, ఆ వృక్షాల క్రిందికి వెడుతుంది అమ్మ పూలను కోస్తూ కోస్తూ.
సీతమ్మ పూలు కోస్తుంది. ఆ సీతమ్మ ముందర మాయాలేడి తిరుగుతోంది. సీతమ్మ ఆ మాయాలేడిని చూస్తోంది. అమ్మ సీతమ్మ సాతం రుచిరదంతోష్ఠి, సుందరమైనటువంటి పలువరుసలు కలిగినటువంటి సీతమ్మ, సుందరమైనటువంటి పెదవులు కలిగినటువంటి సీతమ్మ అదిగో ఆ లేడిని చూస్తోంది. ఆశ్చర్యంగా చూస్తుంది. విప్పారినటువంటి కళ్ళతో సీతమ్మ లేడిని చూస్తోంది, ప్రీతిగా చూస్తోంది. లేడి రూపములో ఉన్నటువంటి మారీచుడు కూడా సీతమ్మని చూస్తూ సీతమ్మ ఇంకా బాగా తనని చూసేటట్టుగా అక్కడే విహరిస్తూ ఉన్నాడు లేడి రూపములో ఉన్న మారీచుడు అనే రాక్షసుడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.